పవన్ కళ్యాణ్ చిత్రంతో కూడిన వస్త్రాన్ని చేనేత మగ్గంపై నేసి తన ప్రతిభను మరోసారి చాటుకున్నాడు siricilla కు చెందిన చేనేత కళాకారుడు. రాజన్న siricilla జిల్లా siricilla పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రంతో కూడిన మగ్గం జ్ఞాపికను తయారు చేసి పవన్ కళ్యాణ్కు అందించాలని పవన్ కళ్యాణ్ చిత్రంతో కూడిన మగ్గాన్ని తయారు చేసి తన ప్రతిభను చాటుకున్నాడు. గతంలో వెల్ది హరిప్రసాద్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన చిరంజీవికి siricilla గుర్తుగా చేనేత మరమగ్గాన్ని చిటిక వేస్తే నడిచే విధంగా తయారు చేసి అందించాడు. తన ప్రతిభతో దేశ ప్రధాని నరేంద్ర మోదీ మన్ననలను కూడా హరిప్రసాద్ పొందాడు. మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో వెల్ది హరిప్రసాద్కు ఆహ్వానం అందగా అట్టి ప్రమాణ స్వీకారానికి వెల్ది హరిప్రసాద్ హాజరయ్యాడు. పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానంతో ఐదు రోజుల పాటు శ్రమించి తన చేనేత వృత్తి అయినటువంటి మగ్గాన్ని పవన్ కళ్యాణ్కు అందించాలని మగ్గం జ్ఞాపికను తయారు చేసి తన ప్రతిభను, అభిమానాన్ని చాటుకున్నాడు చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్.
హరిప్రసాద్, మాది రాజన్న siricilla జిల్లా. నేను చేనేత కార్మికుడిని. నేతలో అగ్గిపేటలో ఇమిడే చీర, దబరంలో దూరే చీర, అంతేకాకుండా మా వృత్తి అయినటువంటి మగ్గాలను కూడా సూక్ష్మంగా తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా అందివ్వడం జరిగింది. జ్ఞాపికలుగా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్, మోడీ సార్ గారికి మరియు వేరే రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులకు కూడా జ్ఞాపికలుగా తయారు చేసి అందివ్వడం జరిగింది. జీ ట్వంటీ లోగో కూడా చేసి దేశ ప్రధాని మన్ననలను కూడా పొందినాను. బుల్లి మరమగ్గం పైన ఆయన ఫోటో వచ్చే విధంగా తయారు చేసి జ్ఞాపికగా తయారు చేసినాను. అది నాకు అవకాశం కల్పిస్తే పవన్ కళ్యాణ్ సార్ గారికి అందిస్తాను. గతంలో కూడా ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు కూడా siricilla కు విచ్చేసినప్పుడు బుల్లి మరమగ్గాన్ని తయారు చేసి దా తనకు అందివ్వడం జరిగింది. అది చిటిక వేస్తే నడిచే విధంగా తయారు చేసినాను. దాన్ని చూసి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా వ్యక్తం చేసి అభినందించారు.